ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించి ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి లేటెస్ట్ వాతావరణ రిపోర్ట్ విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ రైతులకు, సామాన్య ప్రజలకు మరో హెచ్చరిక. రెండు సీరియస్ అలర్ట్స్ వచ్చాయండి రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి. మొత్తం ఈ నెల 15వ తారీఖు నుంచి వరుసగా 20వ తారీఖు వరకు, 24 నుంచి 28 వరకు రెండు భారీ అలర్ట్స్ వస్తున్నాయి. ఈ రెండు భారీ అల్పపీడనాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇబ్బందులు తలెత్తుతాయి. ముఖ్యంగా రైతులకు, సామాన్య ప్రజలకు ఇది హెచ్చరికగా చెప్తున్నారు అధికారులు. వర్షాలు స్టార్ట్ అయినప్పుడు వాతావరణ విషయాలు ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు. ముందుగానే తెలుసుకొని రైతులు జాగ్రత్త పడడం, సామాన్య ప్రజలు ముఖ్యంగా రైతులు కానీ, లేదంటే పనులు చేసుకునేవారు కానీ, విద్యార్థులు కానీ, కాలేజీ పిల్లలు కానీ, వీరందరూ కూడా ముందస్తు సమాచారం తెలుసుకొని జాగ్రత్త పడడం ఉత్తమం అంటున్నారు వాతావరణ అధికారులు. కావున ముందస్తు అంచనా ప్రకారం ఈ నెల 15వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు వర్షాలు ఉన్నాయండి. అలాగే 24 నుంచి 28 వరకు కూడా ఆంధ్రప్రదేశ్లోకి భారీ వాయుగుండం ఎంటర్ అవ్వబోతుంది. వస్తున్న వాయుగుండం ప్రకారంగా ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మేర వర్షాలు ఉండబోతున్నాయి అనే విషయాలు మనం ఇప్పుడే వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకోవడం కోసంగా మన ఛానల్ మీరు లైక్ చేయాలి. అలాగే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కదా, మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇటువంటి వాతావరణ విషయాలు వచ్చినప్పుడు ప్రతిరోజు మీరు కూడా తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక పాయింట్లకు వచ్చినట్లయితే ఈ నెల 15వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ పైకి వర్షాలు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ జిల్లాలు, ముఖ్యంగా రాయలసీమలోని తూర్పు ప్రాంతాలు, అలాగే సముద్రానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు, కర్నూలు సరిహద్దు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు పడనున్నాయి. 20వ తారీఖు వరకు వర్షాలు ఉన్నాయి. ఇక ఈ నెల 28వ తారీఖు వచ్చేటువంటి వర్షాల గురించి చూస్తే ఇవి చాలా చాలా అత్యధికంగా కురుస్తుంటాయి, చాలా భయానకంగా కూడా ఉంటాయి. అందువల్ల రైతులు వారి యొక్క వరి పంటను ముందే కోసుకొని చేతికి తీసుకోవాలని చెప్పి చెప్తున్నారండి. రైతులకు, సామాన్య ప్రజలకు ఇది అలర్ట్గా చెప్తున్నారు. 22వ తారీఖున ఆంధ్రప్రదేశ్లోకి ప్రవేశించనుంది. 24 నుంచి భయంకరమైన భీకర వర్షాలు ఉంటాయి. 28, 30 ఈ నవంబర్ చివరి వరకు కూడా భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. నవంబర్ మూడో వారంలో వచ్చేటువంటి అల్పపీడనాన్ని కారణంగా ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రజలు, సామాన్య ప్రజలు, రైతులు ఇప్పుడు మోంతా తుఫాను వల్ల గత 10 రోజులలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో అలాంటి పరిస్థితులు మరోసారి ఎదుర్కోవచ్చని వాతావరణ అధికారులు స్పష్టం చేస్తున్నారు. కావున సామాన్య ప్రజలు, అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, కాలేజీ పిల్లలు వీరందరూ కూడా ముందస్తు అంచనా ప్రకారంగా భారీ వర్షాల కారణంగా వారు చేయాల్సిన అన్ని పనులు చేసుకోండి, సిద్ధపడండి.